షామీర్పేట్ మండల కేంద్రంలోని అతి పురాతన ఆలయం గల శ్రీ వీరభద్రస్వామి దేవాలయంలో నూతన విగ్రహాల ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమాలు కన్నుల పండుగగా జరిగాయి మూడు పాటు జరిగిన పూజా కార్యక్రమాల్లో శ్రీ స్వామి శివలిగం అమ్మవారు ఆంజనేయస్వామి నవగ్రహ సీతారామ గణపతి ధ్వజస్తంభ నాగమూర్తి నందీశ్వర తదితర విగ్రహ ప్రతిష్ట వంటి కార్యక్రమాలు నిర్వహించారు ఆలయంలో మూడు రోజులపాటు భజనలు సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులకు అన్నదానం వంటి కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని శామీర్పేట్ కట్టమైసమ్మ ఆలయ కమిటీ సభ్యులు గ్రామస్తులు తెలిపారు చవరి రోజు శ్రీ వీరభద్రస్వామి ఆలయాన్ని మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డిలు దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు मूर्खात्मकुष्पजितुझ् अयम अबागू रह ఎత్తున నాలుగు కోట్ల రూపాయలతోటి పెద్ద ఎత్తున వీరభద్రస్వామి ఆలయము పునర్నిర్మాణం కోసము వీరభద్రస్వామి ఆలయం కోసము దాతలందరూ కూడా కమిటీ మెంబర్స్ అందరూ కూడా కలిసి రాత్రి బగాలు కష్టపడి పెద్ద దేవాలయము అదే మాత్రంగా మంచి కొత్త లింగంలో మాత్రం దేవత మూర్తులు అందరూ కూడా కొత్త విగ్రహాలు ధ్వజస్తంభం కూడా పెద్ద ఎత్తున రోజు మనం నిర్మించుకోబోతున్నాము అంతా కూడా వాళ్ళ ఐక్యత వాళ్ళ టీం వర్క్ ఈ రోజు మాత్రం వాటిలకు అతీతంగా వాటిలకు దూరంగా దేవాలయాలన్నీ కూడా అభివృద్ధి చేస్తున్నారు వాళ్ళందరూ కూడా శామినపేట గ్రామము శామినపేట మండలము వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు కృతజ్ఞత సదాశివ సమారంభం శంకరాచార్య మధ్యమాం శంకరాచార్యమధ్యమాం అశ్వదాచారపర్యంతం వందే గురు పరంపరా సర్వమంగళ మహల్యే శివే దృప్రసాదకే శరణ్యే ద్వయంకే గౌరీ నారాయణ నమో సుదే శ్రీమాత్రే నమ శ్రీవీరభద్రస్వామినే నమ శామలపేట గ్రామ ప్రజలందరికీ చామరపేట్రామ గ్రామంలో శ్రీ స్వామి సహిత పార్వతి మాత నందీశ్వర వీరభద్రస్వామి ద్వయంత్ర రామలక్ష్మణ సీత ఆంజనేయ స్వామి నవగ్రహ విగ్రహ ప్రతిష్ట కార్యక్రమము భక్తుల సహకారంతో అమ్మవారు శ్రీ కట్టం తల్లి ఆశీస్సులతో గ్రామ ప్రజలతో సహకారంతో రాజకీయ నాయకులు మరి అదేవిధంగా గ్రామ సర్పంచులు మాజీ సర్పంచులు ఎంపీటీసులు మాజీ ఎంపీటీసులు మరి కట్టప కమిటీ సభ్యులందరూ కూడా సహకారంతో వివిధ శాఖల ప్రజల చేత కూడా అందరి చేత కూడా నాయకుల చేత వీరా చేత అత్యద్భుతంగా నిర్మించినటువంటి శ్రీ వీరభద్ర స్వామి దేవాలయంలో మూడు రోజుల నుంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము గురువారము శుక్రవారము శనివారము ఈ మూడు రోజుల కార్యక్రమంలో భాగంగా మొదటి రోజు గురువారం రోజు స్వామి యొక్క ఊరేగింపు అదే యాగశాల ప్రవేశము గోపూజ మరణాయనము గణపతి పూజ పుణ్యావాచనము రుత్వికరణము మరియు సర్వతపత్ర మండలపము ఈ యొక్క కూడా నిర్వహించినాము తదుపరి గ్రామ సహకారంతో అందరి సహకారం తోటి ఆ రోజు ప్రతిరోజు కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము పృథ్వీలందరూ కూడా పద్దెనిమిది మంది వేల వేల పండితుల చేట ఈ యొక్క కార్యక్రమము కూడా నిర్వహిస్తున్నాము అదేవిధంగా చివరి రోజు ఈ రోజు శనివారం రోజు అమ్మవారి యొక్క స్వామి యొక్క ప్రతిష్ట కార్యక్రమము దిగ్విజయంగా పూర్తి అయింది అందరి నాయకుల సహకారంతో గ్రామ ప్రజల సహకారంతో అందరి సహకారంతో కట్ట మనసము తల్లి ఆశితులతో ఈ యొక్క నిర్మితమైనటువంటి ఆలయంలో ఈ రోజు పూర్ణావతి అదేవిధంగా అన్నదాన వితరణ కార్యక్రమం ఉంది కాబట్టి ఇటు సహకారంతో అనుసరించినందుకు వాళ్ళందరూ పేరు పేరున ధన్యవాదాలు జరుపుకుంటున్నాం శ్రీమా క్రియ ప్రతిష్ట కార్యక్రమం మరి ముందుగా మా అమ్మవారు అయినటువంటి వారికి ముందుగా అమ్మవారికి కూడా చిరుచువచ్చి నమస్కారం చేయాలి ఎందుకంటే ఈరోజు ఈ ఆలయ నిర్మాణం జరిగిందంటే మన కటమస్వామ తల్లే కారణం కాబట్టి ఆమె ఆశీర్వాదంతో మనం ఈ రోజు ఈ ఆలయ నిర్మాణం చేసుకోవడం జరిగింది మరి ఆలయ నిర్మాణం తర్వాత గ్రామ గ్రామ పుర ప్రముఖులు కావచ్చు పెద్దలు కావచ్చు అందరూ కూడా విగ్రహ దాతలుగా ముందుకొచ్చి వారు ఆయా విగ్రహాలను దాతలుగా ఇవ్వడం మూలంగానే ఈ రోజు మనం విగ్రహ ప్రతిష్ట నిర్వహించుకోవడం జరిగింది స్వామి శివలింగము మరి అమ్మవారు గణేషుడు నవగ్రహాలు మరి చెట్టు మొత్తము మరి నా నాగపడిగలు మరి వివిధ విగ్రహాలను దాతలుగా ఇచ్చిన వారికి ముందుగా మా శామపేట కట్టమేసమ్మ ఆలయకండు తరఫున దాతలకు మరియు అన్నదాతలకు అందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఎందుకంటే అంటూ ఉంటేనే ఏదైనా ముందుకు పోతుంది కాబట్టి దాతలు ఎవరున్నా సరే వారిని మనం ప్రోత్సహించడం మన యొక్క ధర్మం మరి దీనికి ముఖ్యంగా మా వేద పండితులైనటువంటి శామిరిపేట మా గడియార మురళిపంతులు గారి ఆధ్వర్యంలో మరి జరుగుతున్నటువంటి ఈ పూజలు మూడు రోజుల నుంచి కూడా బ్రహ్మాండంగా అతి బ్రహ్మాండంగా పూజలు నిర్వహించడం జరుగుతుంది మరి అన్ని విధాలుగా కూడా సామిరిపేట గ్రామ ప్రజలు కావచ్చు గ్రామ నాయకులు కావచ్చు గ్రామ పుర ప్రముఖులు కావచ్చు ముఖ్యంగా మా అలే సమయాన్ని కేటాయిస్తూ కష్ట బాగా కష్టపడుతున్నారు కాబట్టి మరి వారి కూడా అందరితో పాటు ఆలయ కమిటీ సభ్యులు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మరి ఈ కార్యక్రమాన్ని గ్రామ ప్రజలు అత్యధిక సంఖ్యలో వచ్చి మరి ఇట్టి విగ్రహ ప్రతిష్టను విజయవంతం చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలుస్తూ మరి ఇంతకు ముందుకే పెద్దలైనటువంటి గౌరవ ఈటల రాజేందర్ గారు ఎంపీ గారు రావడం జరిగింది గౌరవ మన ఎమ్మెల్యే మల్లారెడ్డి గారు రావడం జరిగింది మరి వారి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఫస్ట్ రోజు ఊరి ఊరిగేంపు రోజు మరి మైనంపల్లి హనుమంతరావు గారు మరి రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు నక్కా ప్రభాకర్ గౌడ్ గారు కూడా రావడం జరిగింది వారితో పాటు వివిధ గ్రామాలు అందరికీ కూడా మా ఆలయకాంతి తరఫున స్వాగతం మరియు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తారు గత ఐదు సంవత్సరాల నుండి క్రితం ఈ స్వామి టెంపుల్ ని పూజా కార్యక్రమం నిర్వహించి ఈ రోజు వరకు గుడి స్థాపన వరకు చెప్పని వరకు సహకరించిన గ్రామం ముఖ్యంగా గ్రామం అదేవిధంగా గ్రామ ప్రజలకు అదేవిధంగా ముఖ్యంగా మన షాన్పేట కట్టప సంబంధికి ప్రత్యేక ధన్యవాదాలు ఆమెతో తెలుస్తూ ఏదేమున్నా రోజు ఇంత పెద్ద గుడి కట్టడినామంటే ఓన్లీ షాన్పేట కట్టప సంబంధి జీవనతో షాంతిపేట గ్రామ ప్రజల దాని అని కానీ సన్మాదం చేస్తున్నాను ఏదేమైనా ఈ విగ్రహాలు ఇంత పెద్ద గుళ్ళు కట్టుకోవడం మన గ్రామానికి సంతోషకరం అదేవిధంగా ఎవరైనా ఈ గుడికి దాఖలించిన వాళ్ళు కానీ విధ విధ రకాలుగా సహకరించిన వాళ్ళందరికీ మా గ్రామ పంచాయతీ తర్వాత గతంలో ఐదు సంవత్సరాలు గ్రామ పంచాయతీ పాలక వర్గం దీనికి ఎంతో కృషి చేసింది కాబట్టి మా గత పాలక వర్గం తరఫున నేను ప్రత్యేక ధన్యవాదాలు రామణిపేట గ్రామంలోని శ్రీ వీరభద్ర స్వామి పునర్నిర్మాణం సహకరించినటువంటి అమ్మవారు కట్టణ సమయంలో లేకపోతే మా గ్రామంలో ఎంత మంచిగా చూస్తుందంటే తల్లి ఇలా మొత్తం కూడా అమ్మవారిదే ప్రతి రూపాయి కూడా అమ్మవారిదే ప్రతి పైసా కూడా అమ్మవారిదే ప్రతి కార్యక్రమంలో అమ్మవారి అంత మమ్మల్ని అందరినీ ముగ్గురు నుండి నడిపిస్తూ ఇంతవరకు తీసుకొచ్చింది సహకరించినటువంటి దాతలకు అలాగే గతంలో ఉన్నటువంటి ఐదుగురు ఆరుగురు కంపెనీలు పనిచేస్తున్నారు ఆరు సంవత్సరాలు గుడి పనిచేసి ఆరుగురు కంపెనీలు కూడా ఆరు పనిచేస్తూ పనిచేసి వరకు వచ్చింది ఈ కంపెనీ కూడా బాగా పనిచేసింది అందులో ముడ్లీ పంతులు మా పంతులు దానికైనా మా పంతులు ముంగట వస్తాం ఆ పంతుల ఆధ్వర్యంలో ఇటువంటి మా ఊర్లో గుర్రులు అన్ని సర్షశామలు అవుతున్నాయంటే అమ్మవారికి గ్రామ పెద్దలకు అందరూ కూడా నమస్కారం తెలియజేస్తాం స్వామి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం జరుపుకోవడం జరుగుతున్నది మూడు రోజుల నుంచి కూడా చాలా ఘనంగా రుఖాలు జరుపుకోవడం జరుగుతున్నది మా మంత్రులు గారు మొత్తం ప్రకారం ఈ రోజు సుమారు రెండు వందల సంవత్సరాల ఎత్తు గల ఈ దేవాలయాన్ని పునర్జీర్మానం చేసుకోవడం జరిగింది సహకరించిన దాఖలకు మరియు ముఖ్యంగా ఈ రోజు ఇక్కడ నిలబడి వర్గానికి మంత్రి సమత్య వల్ల